హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో ఏదో చెప్పాలంట, నువ్వు ఇది విని తీరాలంట, లేకుంటే కష్టాలంట, వింటే అన్నీ కూడా నీకు శుభవార్తలేనంట అని చెప్పేసి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిదే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఇది కూడా బాబాగారు మనకు అందిస్తున్నారు అంటే మన భవిష్యత్తులో ఇంకా మంచి రాబోతుంది, ఇంకా మేలు జరగబోతుంది అని. ఇక తల్లి సాక్షాత్తు పరమేశ్వరుడే నీతో మాట్లాడతాడు. ఆ పరమేశ్వరుడు చెప్పిన ఈ మాటలు విని నీ జీవితంలో అద్భుతమైన మార్పులు తెచ్చుకోవాలి అని చెప్పి నేను ఆశిస్తూ పరమేశ్వరుని చెప్పిన మాటలు వినమని చెప్పి చెప్పబోతున్నాను. బిడ్డ, ఎప్పుడు కూడా కష్టాలు కన్నీళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటావు కదా. అయితే నీ కష్టాలు, నీ కన్నీళ్ళు, నీ బాధలు, నీ సమస్యలు అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయో నాకు పూర్తిగా తెలుసు తల్లి. అయితే ఇప్పుడు పరమేశ్వరుడు నీతో ఏం చెప్తారో జాగ్రత్తగా విను. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాసంలో కూర్చొని మాట్లాడుతూ ఉండగా పరమేశ్వరుని పార్వతీదేవి ఒక ప్రశ్న అడిగిందట.
భ్రమపడుతూ ఉన్నారు. తల్లి, నీకు తెలియని ఒక విషయం ఏంటంటే గనక, ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఈ యొక్క తండ్రికి చెప్తున్నావు అని మాత్రం మర్చిపోయావు.
ఏంటి అంటే, స్వామి, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళందరూ కూడా ఒకేలాగా ఎందుకు లేరు?
అయితే నీ మనసులో నీ నోటిలో పదే పదే నా నామస్మరణ అనేది అలా వస్తూనే ఉంటుందమ్మా.
అంటే కొంతమంది బాగా ధనవంతుల్లా ఉన్నారు, మరి కొంతమంది ఏమో కటిక దరిద్రాన్ని పేదరికాన్ని అనుభవిస్తున్నారు.
బాబా, నాకు ఈ కష్టం వచ్చింది బాబా.
ఇది ఎందుకు అని చెప్పి అడిగితే దానికి పరమేశ్వరుడు పార్వతీదేవికి, దేవి ఇలా ఎందుకు ఉన్నారో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి కథను వినిపించడం అయితే మొదలుపెట్టారనమాట. అయితే ఆ కథ ఏమిటో ఇప్పుడు మీరు కూడా జాగ్రత్తగా వినండి. ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకు ఇద్దరు ఉన్నారనమాట. కొడుకు అంటే తండ్రికి చాలా ప్రాణం. అయితే కొడుకుని చాలా గారాబంగా పెంచుకున్నారు. కొడుకు అంతకంటే గారాబంగా పెరిగాడనమాట. అంతే కదా, పిల్లలు కొంచెం గారాబం చేస్తే ఇంకొంచెం ఎక్కువ గారాబంగా తయారవుతారు. అయితే పిల్లలు చిన్నవాడు చిన్నప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా సూర్యోదయానికి ముందర నిద్ర లేచిన పాపాన పోలేదు. ప్రతిరోజు కూడా బారుడు పొద్దెక్కేదాకా పడుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడు ఏవో చిన్న చిన్న తరగతులు కాబట్టి చూసి చూడనట్టుగా స్కూల్లో ఏదో ఒక చెప్పి తండ్రి వదిలిపెట్టేసేవాడు. కానీ పెద్ద అయ్యా కొద్దీ పిల్లోడు క్లాసులు పెరిగే కొద్దీ, పిల్లవాడు కాలేజీకి వచ్చే కొద్దీ ప్రతిరోజు కూడా కాలేజీకి లేటుగా వెళ్ళడం స్టార్ట్ చేయడనమాట. అయితే అక్కడున్న టీచర్లు అందరూ కూడా అబ్బో లేటుగా వస్తున్నాడు, మొద్దు మొకపోడు మొద్దు మొకపోడు అని చెప్పేసి ఒక ముద్ర వేయడం అయితే మొదలుపెట్టారనమాట. ఆ మాటలు ఇప్పుడు ఏ మనిషికైనా కానీ ఒక నెగిటివ్ అంటే పదే పదే నువ్వు మంచోడివి కాదు, నువ్వు మంచోడివి కాదు అంటే అవతల మనిషి కూడా నిజంగా మంచోడు కాకుండానే పోతాడనమాట. ఇలా మొద్దోడు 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 అనేసరికి ఆ పిల్లవాడు కూడా నిజంగానే మొద్దోడినైనా, ఎందుకు ఇంత పనికి రాకుండా వాళ్ళు తయారైపోయాను అని చెప్పి అలా నిజంగా మొద్దుగానే తయారైపోయాడు. ఇక ఇలాగే సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. వాళ్ళ స్నేహితులందరూ కూడా మంచిగా చదువుకొని చక్కగా ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. ఇదంతా కూడా వారి కళ్ళ ముందే జరుగుతూ ఉంది. కాకపోతే మనసులో బాధ, అందరు కూడా మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, మంచిగా చదువుకుంటున్నారు, మంచి ఉద్యోగాలు అయితే వచ్చాయి, లక్షల్లో జీతాలు అందుకుంటున్నారు. నాకేమో మార్కులు లేవు, ఉద్యోగము లేదు, జీతము లేదు అని చెప్పి అదే దిగులు. కానీ అతని సోమరితనంలో మాత్రం మార్పు రాలేదు. ఎప్పుడు కూడా అలాగే 10 గంటలకి, 11 గంటలకి, 12 గంటలకి ఇక కాలేజీ కూడా అయిపోయిన తర్వాత ఎవరు కూడా అడిగేవారు లేకపోవడంతో ఇంకా ఆలస్యంగా 1 గంట కూడా నిద్రలేస్తున్నాడనమాట. ఇదంతా చూసి తండ్రి నచ్చజెప్పి ప్రయత్నం చేస్తాడు. కానీ తండ్రి మాట ఏమాత్రం కూడా ఆలకించడం లేదు. ఒకరోజు తండ్రికి ఒక ఆలోచన వచ్చింది. నేను వీడి ఇలా చెప్తే వినడు, చెప్పే రకంగా చెప్పాలి అని చెప్పేసి అనుకొని ఒకరోజు ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఊర్లోనే ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో ఒక గురువు గారు ఉంటారనమాట. ఆశ్రమం దగ్గరికి వెళ్ళేసి జరిగిందంతా కూడా గురువు గారికి చెప్తాడనమాట. అయితే గురువు ఒక సలహా ఇచ్చారు. ఇక ఆ సలహా మేరకు ఆ యొక్క తండ్రి సంతోషంగా తన బిడ్డ దగ్గరికి వచ్చి, నాన్న నీ స్నేహితులందరూ కూడా మంచి ఉద్యోగాలలో స్థిరపడ్డారు కదా, మంచి మంచి శాలరీలు అందుకుంటున్నారు కదా, నీకు కూడా అలా అందుకోవాలని ఆశగా లేదా అంటే, అయ్యో నాన్న ఎందుకు లేదు, వాళ్ళకి వాళ్ళ విజయానికి ఉన్న రహస్యం ఏంటో చెప్పమంటే నాతో చెప్పటం లేదు, కాస్త నువ్వన్నా కనుక్కొని చెప్పు నాన్న అంటే, ఆ రహస్యం ఏంటో నేను తెలుసుకొని వచ్చాను అంటే, అవునా చెప్పు నాన్న ఆ రహస్యం ఏంటో చెప్పు, నేను కూడా పెద్ద ఉద్యోగం తెచ్చుకొని డబ్బు సంపాదిస్తాను అని చెప్పి ఆశగా అడుగుతాడంట. అయితే ఆ రహస్యం అంటే దానికి ఒక మంత్రం ఉందట. ఆ మంత్రం అనేది మన ఊరి ఆశ్రమంలో ఉన్న గురువు గారు చెప్తారట. మరి ఆ గురువు గారి దగ్గరికి నువ్వేమో వెళ్ళాలి అంటే, సరే నాన్న వెళ్తాను నాన్న అని చెప్పి అంటాడు. కానీ వెళ్ళే ముందు ఒక్క మాట విను నాన్న, అని ఆపేస్తాడనమాట. ఎందుకు నాన్న ఆపావు, ఎందుకు ఆపావు, చెప్పు, ఏం వినాలో చెప్పు అని చెప్పి అడుగుతాడనమాట. అయితే లేదు నాన్న, గురువు గారి దగ్గరికి వెళ్ళాలి అంటే సూర్యోదయానికి ముందే వెళ్ళాలి, నువ్వేమో బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటావు, నిద్ర లేగవు, ఎలా మరి నీకు సాధ్యం పడదు కదా అంటే, లేదు నాన్న ఎలాగైనా కానీ రేపు ఉదయాన్నే గురువుగారి దగ్గరికి వెళ్తాను. ఏ టైంకి వెళ్ళాలి అంటే గురువుగారి దగ్గరికి 3 గంటల కల్లా ఉదయాన్నే వెళ్ళాలి నాన్న అని చెప్పి చెప్తే అలారం పెట్టుకొని పడుకుంటాడనమాట. కానీ అలారం మోత కూడా అతన్ని నిద్ర లేపలేకపోయింది. ఇక ఉదయాన్నే తండ్రి ఆ యొక్క రూమ్కి వచ్చేసి నువ్వు మారవురా అని చెప్పి మనసులో అనుకొని వెళ్ళిపోతాడనమాట. కానీ ఆ పిల్లవాడికి బాగా ఒక రకమైన గిల్టీనెస్ అంటూ ఒక సిగ్గు తెలిసిందనమాట. ఇక వెళ్ళలేకపోయానే, సరే ఈరోజు ఎలాగైనా సరే వెళ్ళాలి అని చెప్పేసి ఆతృతగా మనసులో ఏదో ఆలోచించుకుంటూ ఉంటే కాలికి ఏదో రాయి పొడుచుకొని దెబ్బ తగులుతుంది. అలా బయట తిరుగుతున్నప్పుడు దెబ్బలు తగులుకున్న కాలంతా కూడా బాగా నొప్పిగా ఉంటుంది. రాత్రంతా కూడా నిద్రపోడు. ఇదే సరైన నిద్రపోని సమయము, నేను ఈ రోజన్నా వెళ్ళాలి అనుకుంటాడు. సరిగ్గా 2:30 గంటలకు అతడు సూర్యోదయానికి మేలుకొని ఉండడం, సూర్యోదయానికి ముందు మేలుకొని ఉండడం తన జీవితంలో ఆ రోజే మొదటి రోజు అనమాట. ఇక ఎలాగైనా సరే వెళ్ళాలి అని చెప్పి ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి గురువుగారిని అయితే కలుస్తాడనమాట. గురువుగారికి చూడగానే, ఆ బాబురా నీ గురించి మీ నాన్నగారు చెప్పారు, నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా, ఆ మంత్రం ఏంటో నేను చెప్తాను, కానీ ఆ మంత్రం ఏంటో నీకు చెప్పే ముందు నువ్వు ఇక్కడ ఆశ్రమంలో ఒక 21 రోజులు ఉండి ఒక దీక్ష తీసుకోవాలి. ఆ దీక్ష అయిపోయిన తర్వాతనే ఆ మంత్రం అనేది నీకు చెప్పబడుతుంది అని చెప్పే అంటే, సరే గురువు గారు నేను దీక్ష తీసుకుంటాను, దీక్ష కోసం ఏం చేయాలి అంటే, నువ్వు ఇక్కడ ఆశ్రమంలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండాలి. సూర్యోదయానికి నిద్ర అంటే సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి నీ యొక్క పనులన్నీ కూడా ముగించుకొని నువ్వు ధ్యానంలో కూర్చోవాలి అని చెప్పి చెప్తే తప్పకుండా చెప్తాను అని చెప్పి అతను కొత్త కదా, ఆ కొత్తలో చేస్తాడు, అన్నీ చేసుకుంటాడు, నిద్రలేస్తాడు. సరిగ్గా 5-6 రోజులకి నిద్రలేస్తాడు, 7 రోజులు నిద్ర లేవాడు అనమాట. 7వ రోజు 8 రోజు నిద్ర లేవడు. ఇక నిద్ర లేవకపోయేసరికి పొద్దున్నే అందరూ లేచిన తర్వాత ఎప్పటికో మధ్యాహ్నం పూట లేస్తాడు. అయ్యో నేనేంటి ఇంతసేపు పడుకున్నాను, ఎప్పుడో లేవాలి కదా, అయ్యో ఇంతసేపు పడుకున్నానే అని చెప్పి సిగ్గుతోటి బాధపడిపోతూ తన యొక్క చేసిన పనికి చాలా బాధపడిపోతూ పరుగు పరుగున గురువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు నన్ను క్షమించండి, నేను ఇంకా నిద్ర లేవలేకపోయాను, నా సంకల్పం అంతా కూడా భంగం అయిపోయింది అంటే, ఏం పర్వాలేదు నాయన, నీకు ఇప్పుడే కదా కొత్త, కొంచెం నిదానంగా అన్నీ అలవాటు అవుతాయి, మళ్ళీ సంకల్పించుకో, మళ్ళీ దీక్ష తీసుకో, మళ్ళీ 21 రోజు మొదలుపెట్టు అని చెప్పాక, ఈసారి మాత్రం గట్టిగా నేను చేస్తాను, కానీ గురువుగారు ఇదంతా ఉదయాన్నే చేసుకోవచ్చు కదా, నేను ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడు చేసుకోవచ్చు కదా సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో సమయంలోనే ఎందుకు చేయాలి, దానికి కారణం ఏమనుందా అని అడగగా అప్పుడు గురువు చెప్తాడు, నాయన బ్రహ్మ ముహూర్తం అంటే అది మామూలు సమయం కాదు. దైవం శక్తి మొత్తం కూడా ఆ ముహూర్త సమయంలో నిండి ఉంటుంది. ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో నువ్వు ఏదైతే సంకల్పించుకొని నీ ఇష్ట దైవాన్ని తలుచుకొని నీ యొక్క సంకల్పం సిద్ధించాలి అని గట్టిగా స్మరించుకొని ధ్యానంలో కూర్చుంటావో సరిగ్గా 21 రోజు కల్లా కూడా నీ సంకల్పం నెరవేరిపోతుంది. ఉదయం అంటే సంధ్యా సమయం 6 గంటల నుంచి 9 గంటల వరకు రుద్రకాలం నడుస్తుంది. 9 గంటల నుంచి రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు రాక్షస కాలం నడుస్తుంది. అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు గంధర్వకాలం నడుస్తుంది. అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి మళ్ళీ ఉదయాన్నే 6 గంటల వరకు మనోహర కాలం, అంటే దీన్నే బ్రహ్మ ముహూర్త సమయం అని చెప్పి అంటారు. ఈ సమయంలో దేవతలందరూ కూడా చక్కగా ధ్యానంలో కూర్చొని ఎవరైతే ఈ సమయంలో నిద్ర లేచి ధ్యానంలో కూర్చుంటారో, దైవం మీద ఎవరైతే శ్రద్ధ పెడతారో, ఎవరినైతే సంకల్పం సిద్ధించాలి అని చెప్పి గట్టిగా ధ్యానంలో కూర్చుంటారో వారి యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది అని చెప్పి చెప్పగా సరేనని చెప్పి బ్రహ్మ ముహూర్త విలువ తెలుసుకున్న పిల్లవాడు చాలా సంతోషంగా వెళ్ళి ఆ రోజు నుంచి సరిగ్గా 21 రోజుల వరకు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా తనకు ధ్యానంలో కూర్చున్నాడనమాట. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎప్పుడైనా కానీ చక్కగా సుఖాసనంలో కూర్చొని రెండు చేతులను ముడిచి గుప్పెడు పట్టుకొని ఆ యొక్క గాలి ముక్కు ద్వారా నిదానంగా పొట్ట నిండా కూడా పీల్చుకొని అలాగే ఒక్క సెకండ్ ఎంతసేపు ఉంచుకోగలుగుతారో అంతసేపు ఉంచుకొని తర్వాత నెమ్మదిగా నోటితో వదలాలి. ఇలా 3-4 సార్లు చేసిన తర్వాత మీ యొక్క ధ్యానం అనేది మొదలవుతుందన్నమాట. ఆ ధ్యానం చేసే ప్రక్రియలో శ్వాస నెమ్మదిగా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదలాలి. మళ్ళీ శ్వాస నెమ్మదిగా ముక్కు ద్వారా పీల్చుకుంటూ నెమ్మదిగా ముక్కు ద్వారానే వదలాలన్నమాట. దీన్ని ధ్యాన ప్రక్రియ అంటారు. ఈ విధానంగా ధ్యానంలో కూర్చున్నప్పుడు మీ యొక్క ధ్యాస మొత్తం కూడా మీ రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రంలో ఉండాలి. ఈ విధంగా ఆజ్ఞాచక్రంలో ఉండి ధ్యానం చేసే ముందు సంకల్పాన్ని తలుచుకొని ఆ దైవం మీద ఈ యొక్క దృష్టి పెట్టి చక్కగా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆజ్ఞాచక్రం మీద ధ్యాస పెట్టి ఉంచగలిగితే, అంటే ఇక్కడ 2 పాయింట్లు, శ్వాస మీదైనా ధ్యాస పెట్టవచ్చు, ఆజ్ఞాచక్రం మీదైనా ధ్యాస పెట్టవచ్చు, ఏదో ఒక దాని మీద పెట్టండి. ఈ విధంగా కనుక పెట్టి చేస్తే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. ఎటువంటి టెన్షన్స్ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉంటాడు. ఉదయాన్నే నిద్ర లేవడం వల్ల చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో లేచి చదువుకునే పిల్లలు చదువులో ఎప్పుడు కూడా ముందుంటారు. బ్రహ్మ ముహూర్తంలో లేచి ఎప్పుడు ధ్యానంలో కూర్చుంటారో వారందరి దగ్గరికి కూడా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. వారికి చేసే పని యందు ఇంట్రెస్ట్ అనేది ఆసక్తి పెరిగి వాళ్ళ పనులన్నీ కూడా సకాలంలో చక్కగా ఎటువంటి బెండింగ్లు లేకుండా ముగించుకోగలుగుతారనమాట. తెలివితేటలు పెరుగుతాయి, మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మనిషి చక్కగా నిండు నూరేళ్ళు జీవిస్తాడనమాట ఈ విధానంగా చేయడం వల్ల. ఇక ఈ విధానంగా 21 రోజు పూర్తి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి గురువుగారి దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి 21 రోజు పూర్తయింది స్వామి, గురువు గారు మీరు చెప్పింది చెప్పినట్టుగా చేశాను. ఇక ఆ మంత్రం ఏంటో మీరు ఉపదేశిస్తే అది విని నేను సక్సెస్ అవుతాను అని చెప్పి అనగా, బాబు ఇదే మంత్రం. అవును బాబు ఇదే మంత్రం. ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని చక్కగా స్నానాన్ని ఆచరించి ధ్యానంలో కూర్చుంటారో వారు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సకాలంలో జరిగిపోతాయి. వారి కోరికలన్నీ కూడా తీరిపోతాయి. వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. వారి దగ్గరికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎప్పుడో ఎండెక్కిన తర్వాత నిద్ర లేవడాన్ని నేను దరిద్రం పట్టి పీడిస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. అతడు చేసిన తప్పొప్పులేంటో తెలుసుకొని ఆ గురువుగారు చెప్పిన దాంట్లో నుంచి ఆంతర్యాన్ని తెలుసుకొని అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతాడు అబ్బాయి. అయితే ఈ కథ అంతా కూడా ఆ యొక్క దేవికి అంటే పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరిస్తాడనమాట. ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా మనకి పరమేశ్వరుడు చెప్పాలి అనుకున్నది ఏంటంటే గనక, ఎప్పుడు కూడా సోమరితనాన్ని విసిగిస్తున్నా కానీ, ఆరోగ్యం సహకరించకపోతున్నా కానీ, ఎప్పుడైనా కానీ అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగకపోయినా కానీ, కోరిన కోరికలు అనేటివి తీరకపోయినా కానీ, వీటన్నిటికీ కూడా కారణం నువ్వు సూర్యోదయం తర్వాత నిద్రలేస్తున్నావు కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. తల్లి, ఒక 21 రోజులు నువ్వు సంకల్పించుకొని నువ్వు నేను చెప్పినట్టుగా ఈ కథలో ఆ విధానంగా చేసుకుంటే నీ జీవితంలో, నీ ఆరోగ్యంలో, నీ యొక్క శారీరక ఆరోగ్యంలో, మానసిక ఆరోగ్యంలో ఎన్ని మంచి మార్పులు కలుగుతాయో, నీ జీవిత దినచర్యలో ఎంత అద్భుతం జరుగుతుందో, నీ జీవితంలో నీ జాతకంలో ఎంత అదృష్టం పడుతుందో ఒక్కసారి ఊహిస్తే నిజంగా ఆశ్చర్యపోతావు. 21 రోజు ఇలా చేసుకొని చూడు, నీ కర్మలన్నీ కూడా తప్పిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ సంకల్పాన్ని చెప్పుకొని నీ ఇష్ట దైవం మీద ధ్యాస పెట్టుకొని ధ్యానంలో కూర్చో. ఖచ్చితంగా 21 రోజులలోపే ఆ యొక్క దైవానుగ్రహంతో నీ కోరిక నెరవేరబోతుంది అని చెప్పి బాబాగారి యొక్క ఆంతర్యం, పరమేశ్వరుడి యొక్క ఆంతర్యం, ఈ కథలోనే సారాంశం ఇదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తెలుసుకోవాలి. చాలామంది కూడా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అసలు ధ్యానం అంటే ఏంటో, ధ్యానం యొక్క విలువ ఏమిటో, బ్రహ్మ ముహూర్తం యొక్క విలువ ఏమిటో ఎవ్వరికి కూడా తెలియదు. అందరూ కూడా వారి యొక్క పనులలో చాలా బిజీ అయిపోయి ఎప్పుడు 6:30కి 7 గంటలకు నిద్ర లేచి, అయ్యో మమ్మల్ని దరిద్రం పెట్టి పీడిస్తుంది, అయ్యో మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఒక 21 రోజు జీవితంలో ఈ మార్పులు చేసుకొని చూడండి. దీక్ష తీసుకున్నట్టుగా 41 రోజులు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటూ ఉంటారు. అలా మీరు కూడా 21 రోజు దీక్ష తీసుకున్నట్టుగా ఈ మార్పులు చేసుకొని చూడండి. శారీరకంగా మానసికంగా ఎన్ని రకాలైన అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయో మీకే తెలుస్తుంది, మీకే అర్థమవుతుంది. మరి ఈరోజు బాబా గారి యొక్క ఆంతర్యం ఏంటో కూడా మీకు తెలిసింది కదా. మరి ఇంతలో ఆంతర్యాన్ని పూర్తిగా గ్రహించగలిగారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. వారి దగ్గరికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వారికి ధనద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వెన్ని సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాలు, మనము ఎన్ని సంవత్సరాల నుంచి లేటుగా నిద్రపట్టి, లేటుగా పండుకోవడం, లేటుగా లేవడం ద్వారా మనకైతే చాలా చాలా అసలు ఏ పని చేసినా కానీ సక్సెస్ కాకుండా ఉంటుంది. కాబట్టి మనం సక్సెస్గా ఉండాలి అంటే, మనం సక్సెస్గా వెళ్ళాలంటే, సక్సెస్గా దూసుకొని పోవాలి అంటే కంపల్సరిగా మన కోరికలు నెరవేరాలంటే ఈ విధంగా మాత్రం చెయ్యండి. ఈ విధంగా చేస్తే మనం కంపల్సరీగా మన కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఏ సోమరితనం అంతా పోతుంది, ఆరోగ్యం సహకరిస్తుంది. మనకు కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చి ఆ భగవంతుడు మనకున్న సమస్యలన్నీ తీర్చేస్తాడు. ఏ కోరిక తీరకపోయినా సరే ఆ కోరిక నెరవేరుస్తాడు. అన్నిటికీ కారణం మనం సూర్యోదయం తర్వాత నిద్ర లేస్తున్నావు కాబట్టి అన్నిటికీ కారణమవుతుంది. కాబట్టి మనం ఒక్కసారి సూర్యోదయం ముందు మనం నిద్ర లేచినామంటే, మనం సంకల్పం చేసుకొని చేసినామంటే మనకున్న కోరికలన్నీ కూడా భగవంతుడు తీరుస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.